మిథున అలాగే రిషి వాళ్ళిద్దరి పెళ్ళికి హల్దీ ఫంక్షన్ స్టార్ట్ చేస్తారు. ఇక పసుపు రాసి గంధం పూసి అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వచ్చి మిథునాని అలంకరిస్తూ ఉంటారు. ఇక ఇదంతా కూడా పైనుంచి చూస్తున్న దేవా అయితే ఇదంతా చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక మిథున అయితే చాలా మౌనంగా వాళ్ళ అమ్మ నాన్న చెప్పిన మాటలను అయితే అలా వింటూ ఉంటుంది. ఇక మిథునకి దగ్గరుండి ముస్తాబు చేసి మిథునాని అలా పెళ్లి కూతురులా చూసేసరికి అక్కడ ఉన్న మిథున వాళ్ళ చెల్లి, వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక మిథున అలాగే రిషి వాళ్ళిద్దరి పెళ్ళికి కూడా పనులు అయితే స్టార్ట్ చేసేస్తారు. ఇక అందరూ కూడా మిథునకి హారతి ఇచ్చి మిథునకి బొట్టు పెడతారు. అలా మిథునాని అలా పెళ్లి కూతురులా చూసి దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దేవా అయితే చాలా బాధపడుతూ పైనుండి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక మిథున ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటుంది. ఇక మిథునాని అలా చూసేసరికి అక్కడ ఉన్న దేవా అయితే అలా స్టన్ అయిపోయి ఉండిపోతాడు.
అదే.
ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ ఇలా అంటూ ఉంటాడు, అమ్మ మిథున, ఎన్నాళ్ళకి నీకు పట్టిన పీడ విరగడయింది.
ఆ! ఏం చేస్తాడండి? నాకైతే పని లేదా పడతాడు.
నువ్వు ఇక నుంచి అంతా సంతోషంగానే ఉంటావమ్మా అని చెప్పి అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే తన కూతుర్ని చూసి మురిసిపోతూ ఉంటాడు.
ఆ! అవును. ఆహా!
దాంతో హరివర్ధన్, లలిత వాళ్ళిద్దరూ కూడా మిథునాన్ని చక్కగా ఆశీర్వదించి తనని చక్కగా చూసుకుంటూ ఉంటారు.
అవును సార్.
దాంతో మిథున ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది.